Hi viewers, నేను ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఎంబీఏ చేశాను. మాకు ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత సమ్మర్లో project submit I mean project చేయాలి. నేను అలా సురేష్ ప్రొడక్షన్స్లో, రామాయణ స్టూడియో స్టూడియోస్ ప్రొడక్షన్స్లో అప్పుడు సురేష్ యాడ్స్ అని ఒక డిపార్ట్మెంట్ ఉండేది. దానికి మేనేజర్గా రాజశేఖర్ గారు అని ఉన్నారు. మేము ఆయన కలిసి, సార్ ఇన్ఫిల్మ్ బ్రాండింగ్, సినిమాలలో బ్రాండింగ్ అనేది అసలు ఎలా చేస్తారు ఏంటి దాని నేను ప్రాజెక్ట్ చేద్దాం అనుకున్నాను. నేను మా ఫ్రెండ్ కళ్యాణ్ అప్రోచ్ అయ్యాను. Then ఆయన మాకు ఎలా చేయాలి ఏంటి ప్రాజెక్ట్ మొత్తం చెప్పాడు. మేము చేసాము, సబ్మిట్ కూడా చేసాము, అయిపోయింది. ఆ తర్వాత క్యాంపస్ ప్లే, నేను మేమే స్టూడెంట్స్ క్లబ్స్ ట్రెజరర్గా ఉన్నాను. మా ఫ్రెండ్స్ అంతా క్యాంపస్ అంటే సెలెక్ట్ అవుతున్నారు, నువ్వు కూడా రారంటే నాకు వద్దురా, నేను సినీ ఫీల్డ్ సైడ్ వెళ్ళిపోతా, నేను బాగా రాస్తాను కదా, కవితలు కావచ్చు మాటలు కావచ్చు అవి చేస్తూ ఈ బ్రాండింగ్ ఇది చేస్తూ ఆ తర్వాత సినిమా సైడ్ వెళ్తాలేరా అన్న. అలా నా కెరీర్ స్టార్టింగ్ అయినంత మూమెంట్లోనే ఈ సురేష్ యాడ్స్లో అండ్ అంత మీడియా మెడిసిన్ ఉండేది, అది కలగలిపి చేస్తున్నాను. అప్పుడు Khaleja movie, Puli movie, King movie, దానికి బిఫోర్ వచ్చేసి తులసి మూవీ, ఆ తర్వాత నేనింతే మూవీ ప్రాజెక్ట్ అప్పుడు తులసి మూవీకి సంబంధించి, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తున్న మూమెంట్లో ఇన్ఫిల్మ్ బ్రాండింగ్ అన్నప్పుడు మాకు ఫస్ట్ ఈ ప్రొడ్యూసర్ డైరెక్టర్ వీళ్ళు ఏం చేస్తారంటే, ఏజెన్సీ కాబట్టి మాది, మాకు స్టోరీ మొత్తం చెప్తారు. ఆ స్టోరీలో వెనక బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఈ స్టోరీలో వీళ్ళు వాడే వస్తువుల విషయంలో కావచ్చు, బైక్లా, కార్లా, సిగరెట్లా, కూల్ డ్రింక్లా, ఇంకా వెనకాల ఉండే ఏమన్నా హోర్డింగ్లా, లైక్ ఇవన్నీ మొత్తం చూసుకొని మేమేం చేస్తాం, ఇదిగో ఇక్కడ ఈ బ్రాండ్ అయితే బాగుంటుంది, ఈ బ్రాండ్ కార్, ఈ బ్రాండ్ బైక్, ఈ బ్రాండ్ సిగరెట్, ఈ బ్రాండ్ దాన్ని ఏమంటారు, లేదో షుగర్ తంబాక చే పేరు రావట్లేదు, గుట్కాల సమయం అంటే కదా అవి బ్రాండింగ్ అన్నప్పుడు ఇంకా అందరిని అప్రోచ్ అవ్వడం లైక్ కావాలి. ఇలా ఆయా సినిమాలలో మేము పులి మూవీలో వచ్చేసి పెజరో కారు, తర్వాత కింగ్ మూవీలో వచ్చేసి Tata Winger, Tata Indica office, like ఇవన్నీ వాడున్నాం. నేనింతకు వచ్చేసరికి ఏమో పెప్సీ, ఆ నేనింత మూవీలో మీరు బాగా చూడండి హోటల్ సెటప్ ఇవన్నీ మొత్తం పెప్సీ కనిపిస్తాయి. అలాగే చిరుత మూవీలో కూడా పెప్సీ అతను యూజ్ చేయటం, ఆ బైక్ లైక్ ఇవన్నీ. అంటే సినిమా చూస్తున్న వాళ్ళకి ఎక్కడ కూడా వీళ్ళు వాంటెడ్గా డైలాగులు పెట్టినట్టు ఉండదు. బట్ మేమేం చేస్తాం, వాంటెడ్ కొన్ని డైలాగులు పెడతాం, దానికి ఎక్కువ డబ్బు వసూలు చేస్తారు. ఎవరు? సినిమా వాళ్ళు. ఎవరి నుంచి? కార్పొరేట్ కంపెనీస్ నుంచి. కొన్ని సందర్భాల్లో హీరోలు హీరోయిన్లు వెళ్తుంటారు, వెనకాల హోర్డింగ్లు ఉంటూ ఉంటాయి, వాళ్ళు ఎక్కడ మాట్లాడుకుంటారు, వాళ్ళు ఎక్కడ హోర్డింగ్లు ఉంటాయి, అవన్నీ కూడా మేము సెట్ చేసాం. సో ఇది అంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే ఇన్ఫిల్మ్ బ్రాండింగ్ అనేది ఎలా ఉండిద్ది ఏంటనేది చెప్తూనే ఎగ్జాక్ట్గా ఈ పుష్ప టూ మూవీకి సంబంధించి ఆ సినిమాలో ఈయన సిగరెట్లు తాగుతూ ఉంటాడు కదా, Then టొబాకోకు సంబంధించి, అంటే పొగాకు సంబంధించి ఒక పొగాకు ఉత్పత్తుల సంస్థ ఆయనని అప్రోచ్ అయ్యున్నారట. అయ్యా ఇది మా యాడ్, మీరు యాడ్ చేయండి, మేము పది కోట్లు ఇస్తామని. చిచ్చి నేను యాడ్ చేయను, సినిమా అంటే ఏదో నటిస్తున్నా, బయట ఒక యాడ్లో నేను నటించాను అంటే అది ఖచ్చితంగా ఆడియన్స్ మీద ఎఫెక్ట్ పడింది, నా ఫ్యాన్స్ మీద ఎఫెక్ట్ పడింది. మీరు ఇచ్చే డబ్బుల కోసం నేను చేయొచ్చు కాక. ఇప్పుడు పుష్ప సినిమాలో నేను చేస్తున్న గెటప్లన్నీ కూడా బయట చేస్తా ఉన్నాను. అలా నేను బయట తాగే సిగరెట్లు, తంబాకు గింబాకు చెత్త చెదరం ఏదైనా ఉంటే ఆ మహేష్ లాగా పాన్ మసాలా ఏదైనా నేను చేశాననుకో అని అనలా నేను అంటున్నా. ఎందుకంటే మొన్న పొలిటికల్గా అన్నప్పుడు మహేష్ బాబుని చూసి అల్లు అర్జున్ చాలా నేర్చుకోవాలి అని చెప్పేసి అన్న. ఇప్పుడు యాడ్స్ విషయంలో అల్లు అర్జున్ చూసి మహేష్ బాబు నేర్చుకోవాలి. ఉన్నదంటే నేను మాట్లాడుతున్నా ఆ రోజైనా ఈ రోజైనా. ఆ రోజేమో అల్లు అర్జున్ ఫ్యాన్స్ తిట్టుంటారు కింద కామెంట్లు, ఇప్పుడు మహేష్ బాబు వచ్చి తిడతారు అంతే. బట్ నిజం మాత్రం తెలుసుకోవాలి. సో ఇప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడుతుంది ఏంటి, మహేష్ బాబు కూడా అల్లు అర్జున్ చూసి నేర్చుకోవాలి. ఏమని, ఏ మనం యాడ్ నుంచి మాత్రం బయట తింటారేంటి అని కొంతమంది కామెంట్లు పెట్టారు. అదే ఇప్పుడు నేను చెప్తున్నా, అల్లు అర్జున్ అదే అన్నాడు, నేను యాడ్లు నటించి ఆ ప్రోడక్ట్ నేను యూజ్ చేశానంటే బయట జనాలు కొంటారు, తింటారు, వద్దు వాళ్ళ హెల్త్ ఖరాబ్ అయింది, సో నేను చేయను. Then వీళ్ళు అడుగున్నారంట. Then Pushpa two మూవీలో జస్ట్ మీరు నార్మల్ నటిస్తూ ఉంటారు అంతే, మీకు సంబంధం ఉండదు, వెనక మేము హోర్డింగ్లు పెట్టుకుంటాం, బ్యానర్లు పెట్టుకుంటాం, రకరకాలు చెప్పారంట. అలా అయినా సరే వద్దు, నా మూవీలో ఇన్ఫిలిం బ్రాండింగ్ ఈ పొగాకు ఉత్పత్తులుగా వద్దని చెప్పాడు. నేను నటించను, నా మూవీలో బ్రాండింగ్గా వద్దు, సో వద్దంటే వద్దని తగ్గేసి చెప్పాడంట. I feel very happy. నేను మరలా చెప్తున్నా, మొన్న పొలిటికల్గా ఈ అల్లు అర్జున్ చేసింది కరెక్ట్ కాదని చెప్పా. అందుకుముందు మహేష్ బాబు ఏదైతే ఆ పాన్ మసాలా అంటే అది కరెక్ట్ కాదని చెప్పా. ఇప్పుడు అల్లు అర్జున్ చేసింది మంచి కాబట్టి ఇది పొగుడుతూ చెప్పా. నేను ఒక జర్నలిస్ట్ని, నేను మీ వాడిని, ఉన్నదన్నట్టే చెప్తా. మనకి ఏది ఉపయోగం నేను అదే చెప్తా. అవతల ఉన్న వాళ్ళు తప్పు చేస్తే విమర్శిస్తా, కానీ బూతులుగా తిట్టను. ఓకే, పద్ధతి.